కాజీపేట మండలంలోని ఎన్ఐటీలో వరంగల్లోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రాంతీయ కార్యాలయంలో రిటైల్ క్రెడిట్ అవుట్ రీచ్ campaign జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా బ్యాంక్ యొక్క వివిధ రిటైల్ పథకాల కింద ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి కోట్ల విలువైన రిటైల్ రుణాలు మంజూరు చేయబడ్డాయి. శిబిరానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్లోని zonal office deputy zonal head M B V S V Prasad అధ్యక్షత వహించారు. ఈ శిబిరంలో ప్రముఖులు Warangal regional office regional head V Krishnamohan, chief manager T Sai Kumar, chief manager M Bhaskar, chief manager S M Mustafa, chief manager Sheikh Abdul Khader, వివిధ శాఖల నుంచి బ్రాంచ్ హెడ్లు, కస్టమర్లు ఈ శిబిరంలో పాల్గొన్నారు. రుణగ్రహీతలకు మంజూరు లేఖలను ముఖ్య అతిథి ఎంవీవీఎస్వి ప్రసాద్ డిజిడ్ హెచ్ పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన ప్రసాద్ తన ప్రసంగంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రారంభించిన అవుట్రీచ్ క్రెడిట్ ప్రచారం యొక్క ఫ్రా సాచురేషన్ క్యాంపెయిన్ నిర్వహించబడిందన్నారు. వరంగల్, నక్కలగుట్ట, హనుమకొండ బ్రాంచీల వినియోగదారులు, సాధారణ ప్రజలు కూడా ఈ శిబిరంలో పాల్గొన్నారు. అవసరంలో ఉన్న విద్యార్థులకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు వారి విద్యా అవసరాలకు సహాయం చేయడానికి క్రెడిట్ లభ్యతను చేరుకునే లక్ష్యంతో వరంగల్లోని ఎన్ఐటి ప్రాంగణంలో విద్యా రుణ శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో తమ బ్యాంకుల్లో విద్యా పథకం ఇబ్బంది లేని మంజూరు యొక్క ముఖ్య లక్షణాలను విద్యార్థులకు వివరించారు.
M B B S, U S, B Tech, U S. Very good. Sir last రాలేదు. అబ్బాయి పేరండి ఈశ్వర్. ఓకే ఓకే, చాలా చాలా సంతోషం. కంగ్రాచులేషన్. అబ్బాయి కంప్లీట్ చేసుకుని వచ్చి మీ అందరినీ మంచిగా చూసుకోవాలి. ఆకర్షిస్తున్నాం. బిజినెస్ అవసరాలకు కూడా మా దగ్గర లోన్స్, డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. మీ మీ స్కీమ్ ప్రకారం మీ బిజినెస్ ఏంటో చూసుకొని దాని ప్రకారం మాట్లాడితే మీకు అంటే ఫైనాన్షియల్ అవసరం ఉంటే తప్పకుండా మనం హెల్ప్ చేద్దాం. Okay, thank you. Outright purchase vehicle. Vehicle okay okay. A vehicle అండి? కంగ్రాచులేషన్స్. చాలా సంతోషం. M B B S, U S, B Tech, U S. Very good. Sir last రాలేదు. అబ్బాయి పేరండి ఈశ్వర్. ఓకే ఓకే, చాలా చాలా సంతోషం. కంగ్రాచులేషన్. అబ్బాయి కంప్లీట్ చేసుకుని వచ్చి మీ అందరినీ మంచిగా చూసుకోవాలి. ఆకర్షిస్తున్నాం. బిజినెస్ అవసరాలకు కూడా మా దగ్గర లోన్స్, డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. మీ మీ స్కీమ్ ప్రకారం మీ బిజినెస్ ఏంటో చూసుకొని దాని ప్రకారం మాట్లాడితే మీకు అంటే ఫైనాన్షియల్ అవసరం ఉంటే తప్పకుండా మనం హెల్ప్ చేద్దాం. Okay, thank you.